Praise the Lord. ఈ దిన ధ్యాన పఠనము న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుకుందాము. నూను కుమారుడును యెహోవాకు దాసుడునైన యెహోషువ నూట పది సంవత్సరముల వయస్సు గలవాడై మృతి నొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్ సెరహులో జనులతని పాతిపెట్టిరి. యెహోషువకు మరి నూట పది సంవత్సరాల వయసు వచ్చింది. తన యవ్వన కాలం అంతా కూడా దేవుని సేవలోనే జీవించాడు. మోషేకు పరిచారకుడుగా మోషే చెప్పినట్లు మరి ఆయన నడుచుకున్నాడు. మోషే మరణం తర్వాత ఇశ్రాయేలీలను వాగ్దాన భూమికి చేర్చుటలో ఎంతో కీలకమైనటువంటి పాత్ర ఆయన పోషించాడు. అలానే ఆయన ఇస్రాయేలీలు ఆధ్యాత్మిక జీవితంలో మరి ముందుకు సాగుటలో కూడా ఒక మార్గదర్శిగా ఉన్నాడు. భౌతికంగా వారిని వాగ్దాన భూమికి చేర్పించటమే కాకుండా ఆత్మీయ స్థితిలో కూడా వాళ్ళు తప్పిపోకుండా, దేవునికి అవిధేయతగా జీవించకుండా వారు దేవుని అందు భయభక్తులు నిలిపి జీవించుటలో ఆయన ఎంతో సహాయకారిగా, ఎంతో మార్గదర్శిగా ఆయన ఉన్నాడు. ఇక్కడ యెహోషువ మరి యెహోవా దాసుడుగా కూడా పిలువబడుతున్నాడు. యెహోవా సేవకునిగా, మోషే పరిచారకునిగా, ఇలాంటి టైటిల్స్ తో ఆయన పిలువబడుతున్నాడంటే యెహోషువ ఎంత నమ్రత కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడంటే, ఎంత విధేయత కలిగిన వ్యక్తిగా ఉన్నాడంటే, మరి ఆయన తన్ను తాను ఎంతో తగ్గించుకున్న వాడిగా ఉన్నాడు. ఆయన ఏదో సామాన్యమైన వ్యక్తి ఏమి కాదు. ఆయన ఆర్మీ కమాండర్, ఎన్నో యుద్ధాలు చేశాడు. ఆ యుద్ధాలు చేసి శత్రువులను జయించి మరి ఎంతో ఆ విజయ వీరుడుగా లేదా మరి ఎంతో విజయాన్ని పొందుకున్నటువంటి వానిగా ఇస్రాయేలీలందరినీ కూడా మరి విజయ మార్గంలో నడిపించాడు. సక్సెస్ఫుల్గా మరి వాగ్దాన భూమికి చేరుకున్నారు. యోర్దాను నది దాటులో దాటుటలో ఒక కీలకమైన పాత్ర పోషించాడు. అంటే వాళ్ళని ఎంత చక్కగా నడిపించాడు అంటే దేవుడి యొక్క వాగ్దానము నెరవేర్చబడింది ఇస్రాయేలీలను వాగ్దాన భూమికి చేర్చుట ద్వారా. అది యెహోషువ యొక్క నాయకత్వంలో జరిగింది. అంటే యెహోషువ ఎంతో గొప్ప నాయకుడు, ఎంతో గొప్ప మరి కమాండర్, సైనిక అధికారి అయినప్పటికీ కూడా ఎంత నమ్రత, తగ్గింపు, మరి వినయము, విధేయత కలిగిన వ్యక్తిగా మనం చూస్తున్నాము. యెహోవాకు దాసుడుగా పిలువబడ్డాడు.
మోషేకు పరిచారకునిగా పిలువబడ్డాడు. నూట పది సంవత్సరాలు పరిపూర్ణ జీవితం జీవించి ఆయన మరణించాడు. ఆ మరణంలో కూడా ఎంతో గౌరవించబడినాడు. ఎందుకంటే జనులు అతన్ని తన సొంత స్వాస్థ్యపు మరి ప్రదేశంలో ఆయనను మరి పాతి పెట్టారు. అంటే వారి గౌరవాన్ని ఆయనకు చూపించారు. యెహోషువ నాయకత్వంలో మరి ప్రజలు ఎప్పుడు కూడా దేవునికి దూరం దూరంగా జీవించలేదు, దేవునికి అవిధేయత చూపలేదు. కానీ ఎప్పుడైతే ఆయన మరణించాడో ఆ నాయకత్వపు స్థానం అనేది ఖాళీ ఏర్పడింది. ఇంకా ఎవరు కూడా ఆ ఆయన స్థానాన్ని భర్తీ చేయలేకపోయారు అంత గొప్పగా. ఎందుకంటే ఆయన మరణించినంత కాలం, అంటే ఆయన బ్రతికినంత కాలము ఇశ్రాయేలీలు ఎంతో నిష్ఠగా దేవుని అందు భయభక్తులు కలిగి జీవించారు. ఎప్పుడైతే ఆయన మరణించాడో మరి వారు అవిధేయత లేదా విగ్రహారాధన అనే కాలచక్రంలో వాళ్ళు జారిపోయారు, దేవునికి దూరం అయిపోయారు. మరి న్యాయాధిపతుల కాలం అనేది ప్రారంభమైంది. ఇక్కడ యెహోషువ యేసయ్యకు సాదృశ్యంగా ఉన్నాడు. యెహోషువ ఇశ్రాయేలీలను భౌతిక కనాను దేశంలోనికి ప్రవేశింపజేశాడు, నడిపించాడు. యేసయ్య మరి ఆత్మీయ మరి ఆ ఆత్మీయ విశ్రాంతిలోనికి లేదా నిత్య జీవంలోనికి మనల్ని నడిపిస్తున్నాడు. యెహోషువ మరణించాడు, కానీ యేసయ్య మరణించి తిరిగి లేచాడు. యెహోషువ దేవునికి దాసునిగా పిలువబడ్డాడు. యేసు ప్రభువుల వారు కూడా మరి దాసుని స్వరూపం ధరించుకొని మరి తన్ను తాను రిక్తునిగా చేసుకొని దేవుడి ఎదుట ఎంతో విధేయత కలిగి తన మరి సేవకునిగా జీవించాడు. అలానే మరి యెహోషువ ఇశ్రాయేలీలకు ఎంతో మంచి నాయకునిగా ఉన్నాడు. మరి యెహో యేసయ్య కూడా మన జీవితాలలో ఒక గొప్ప నాయకునిగా, ఒక గొప్ప రక్షకునిగా, ఒక గొప్ప మరి ఆధ్యాత్మిక జీవితంలో నడిపించేటువంటి నాయకునిగా మనకున్నారు. మరి ఉదయకాల సమయంలో యేసు ప్రభువుల వారి తట్టు మనం చూద్దాం. మనము ఆయన తట్టు చూసినప్పుడు ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. మనల్ని ఆధ్యాత్మికంగా నడిపించగలరు. నిత్య జీవం గురించినటువంటి ఆ నిరీక్షణలో మనల్ని నడిపించగలరు. ఆ నిత్య జీవంలోనికి మనల్ని తీసుకొని వెళ్ళగలరు. మరి ఈ ఉదయకాల సమయంలో యేసు తట్టు చూద్దాము. ఆయన నడిపింపులో మనము ప్రయాణం చేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన మేమందరం కూడా యెహోషువ వలె నీకు ఇష్టమైన దాసులంగా లేదా నీకు ఇష్టానుసారంగా నీ యొక్క దృష్టిలో విశ్వాసము, వినయము, విధేయత కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.